అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట 17వ రోజు అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న నిరసన కార్యక్రమానికి మరియు మున్సిపల్ కార్మికుల ఎదుట మూడవ రోజు మున్సిపల్ వర్కర్లు చేస్తున్న నిరసన సమ్మెకు పీజీఆర్ ట్రస్ట్ అధినేత టీడీపీ సీనియర్ నాయకుడు జీవానందరెడ్డి సంఘీభావం తెలిపారు. ముందుగా పీజీఆర్ ట్రస్ట్ అధినేత జీవానందరెడ్డి తన కార్యకర్తలతో కలిసి ర్యాలీగా వచ్చి అంగన్వాడీ మరియు మున్సిపల్ కార్మికులకు మద్దతుగా కార్మికులకు పూలదండలు వేసి వారితో కూర్చొని తన సంపూర్ణ మద్దతు తెలుపి సంఘీభావం తెలిపారు. అనంతరం కార్మికులతో కలిసి సిఐటియు నాయకత్వం వర్ధిల్లాలి, వెంటనే కార్మికుల సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. పీజీఆర్ ట్రస్ట్ అధినేత జీవానందరెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లు మరియు మున్సిపల్ వర్కర్లు చేస్తున్న నిరసన కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వం కార్మికులను విమర్శిస్తుందని, వైసీపీ ప్రభుత్వానికి 30 రోజులు మటుకే కాల వ్యవధి ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీ మరియు మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకపోతే రాబో రోజుల్లో ప్రజలే ఓటు ద్వారా బుద్ధి చెప్తారని, వచ్చేది టీడీపీ ప్రభుత్వం అని, వీళ్లకు న్యాయం తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పీజీఆర్ ట్రస్ట్ అధినేత టీడీపీ సీనియర్ నాయకుడు జీవానందరెడ్డి, కరటికొండ సూరి, చిరంజీవి రాయలు, తురకపల్లి పాలాక్షి రెడ్డి, వేణుగోపాల్ నాయుడు, హనుమంత్ రెడ్డి, మారుతిరెడ్డి, ప్రసాద్ రెడ్డి, నాగిరెడ్డి, జైపాల్ రెడ్డి, రామంజీ, మున్నా, అశోక్, పీజీఆర్ ట్రస్ట్ అభిమానులు, నాయకులు, టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దీక్షలు చేస్తూ ఉంటాం. మరి ఈరోజు మీరు ఇలా రోడ్డు మీద కింద కూర్చొని మీరు చేస్తున్న దీనికి మాకు నిజంగా బాధ అనిపిస్తుంది. మరి మిమ్మల్ని 5 సంవత్సరాల నుంచి ఇంత కష్టానికి గురి చేసి మీ మనోబాధని బయటికి చెప్పుకోనీయకుండా భయభ్రాంతులకు గురి చేసి నోరు తెరిస్తే ఏ కేసు పెడతారో అని మీరు భయంతో ఇంతకాలం వేచి ఉన్నారనేది మేము గమనిస్తున్నాం. మరి ఈరోజు తొందరలో ఈయనకి అధికారం పోతున్నదని గ్రహించి చివరిలోనైనా ఇప్పటికైనా మీరు మీ సమస్యలు బాధలు బయటకు చెప్పుకోకపోతే మరి భగవంతుడికి దృష్టికి వెళ్ళకపోవాలి అని చెప్పేసి మీరు ఈరోజు బయటకు వచ్చి మీ బాధను అనేటువంటి చెప్పుకున్నారు. మరి 17 రోజులు అవుతుంది మీరు చెప్పడం. మరి ఈ దీక్షను చూస్తూ ఉన్నారు. మరి అయినప్పటికీ వాళ్ళకి ఏమాత్రం కూడా మనసు గుండె చలించట్లేదు. ఎందుకంటే ఆయనకి గతంలో చేసిందంతా నటన మాత్రమే, ఎక్కడా కూడా ఆయన జీవించింది లేదు. ఈ రోజు కూడా నటిస్తూనే ఉన్నాడు. బయటకు వస్తే ఎక్కడికి పోయినా నవ్వుతూనే ఉంటాడు. ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాదు. మరి మనమంతా బాధపడుతున్నందుకు నవ్వుతున్నాడా? రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కాకుండా కూడా ఆ రాష్ట్రాన్ని అధోగతికి చేసినందుకు నవ్వుతున్నాడా? మనకి ఇవ్వాల్సిన టిడ్కో ఇల్లు ఇవ్వనందుకు నవ్వుతున్నాడా? రాజధాని నిర్మించకుండా గోడలన్నీ పడిపోయేలా చేసినందుకు నవ్వుతున్నాడా? మరి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పేసి ఈరోజు ప్రత్యేక హోదాని పెడతోన పెట్టేసి ఆంధ్రప్రదేశ్ యొక్క హక్కులని, విభజన హక్కులని మోడీ దగ్గర తాకట్టు పెట్టినందుకు నవ్వుతున్నాడా? ఎందుకు నవ్వుతున్నాడు? 10 సంవత్సరాల నుంచి తన్ని అరెస్ట్ చేయకుండా బెయిల్ మీద తిరుగుతున్నాను, నన్ను ఎవరు పట్టించుకోలేనందుకు నవ్వుతున్నాడా? ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కావట్లేదు. మరి వాళ్ళందరికీ కూడా తొందరలోనే బుద్ధి చెప్పే రోజు వస్తుంది. మరి తప్పకుండా బాబు గారి ఆధ్వర్యంలో మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొట్టమొదటి 30 రోజుల లోపలే పూర్తి చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా వాగ్దానం చేస్తాం. ఈరోజు చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ నందు మరి దాదాపుగా 5 సంవత్సరాలు కావస్తుంది ఈ రాక్షస పాలన నియంత్ర ధోరణి అనేటువంటిది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తను అధికార కోసం, అధికార దాహంతో మరి ప్రజల మందరకు వచ్చి దారి పొడవునా మహిళలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, రైతన్నలకైతేనేమి, కర్షకులకైతేనేమి అందరికీ కూడా మరి విపరీతమైన వాగ్దానాలు చేస్తూ అందరికీ కూడా ఆశకి ప్రలోభ పెట్టి మరి అధికారాన్ని దోచుకోవడం అనేటువంటిది జరిగింది. మరి ఈరోజు 5 సంవత్సరాలు పూర్తవుతుంది ఈరోజు. మరి ఇప్పటికీ కూడా మరి అంగన్వాడీ మా మహిళలు ఎంత బాధగా ఎదురు చూస్తున్నారు. మరి 5 సంవత్సరాలు మీరు చెప్పిన వాగ్దానం ఏదైతే నెరవేరుస్తారని చెప్పేసి ఎదురు చూసి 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 ఈరోజు చివరి గడియల్లోనైనా మా కోరికలు తీరేనా అని చెప్పేసి ఈరోజు ఎంతో దయనీయంగా ఇట రోడ్డు మీద కూర్చొని ఈరోజు బాధపడుతున్న విషయం చూస్తే చాలా గుండె తరికిపోతుంది. మరి పిల్లలకి వాళ్ళు చక్కగా వాళ్ళకి చేయాల్సిన సేవలు ఏవైతే ఉన్నాయో మరి సంతోషంగా చేయాల్సిన పరిణామంలో ఈరోజు వాళ్ళ గుండెల్లో బాధను పెట్టుకొని ఈరోజు రోడ్డు పక్కన నిల్చున్నారు. మరి ఈ దయ దాదాపుగా 17 రోజుల నుంచి వీళ్ళు ఈ విధంగా చేస్తుంటే మరి మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వీక్షిస్తూ ఎక్కడో కూర్చొని మరి తన సైకో ఆనందాన్ని పొందుతున్న తీరు తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ రోడ్డుకి ఎక్కుతున్నారు. ఈరోజు ఆయన నియమించిన వాలంటీర్ వ్యవస్థ కూడా ఈరోజు రోడ్డుకి ఎక్కుతుంది. ప్రతి ఎంప్లాయీ కూడా ఈరోజు నిరుత్సాహంలో ఉన్నారు. అందరూ బాధ పెడుతూ రైతన్నలు సైతం బాధ పెడుతూ నువ్వు అధికారాన్ని గద్దెనెక్కి ఈరోజు మీరు పొందిన ఈ 5 సంవత్సరాల్లో పొందినటువంటి ఆనందం ఏదైతే ఉందో తొందరలోనే మీరు బాధపడాల్సి వస్తుంది. మరి దీనికి ఉసురు ఏదైతే ఉందో ఇదంతా కూడా మీరు భరించాల్సి వస్తుంది. తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ఏదైతే దాచుకున్నారో, దోచుకొని దాచుకున్న సొమ్మంతా కూడా తిరిగి తొందరలోనే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి ఆయన ముఖ్యమంత్రిని చేసుకొని మీ అందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే ఉన్నాయి. మరి మహిళలకి వీళ్ళకి కన్న తల్లి లాంటి వాళ్ళు, వీళ్ళకి మీ సొంత తల్లికే మీరు న్యాయం చేయలేకపోయారు. మరి ఈ ఊర్లలో రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఇంతమంది మహిళలు రోడ్డుకు వస్తుంటే మీకు ఆ బాధ ఏం కనిపిస్తుంది? ఆయనకి ఎట్టి పడితే ఏమీ అర్థం కాదు. మరి ఆ విషయం కూడా అందరికీ తెలిసిపోయి ఈరోజు 5 సంవత్సరాలు వెయిట్ చేశారు, పాపం చేస్తారు చేస్తారని, ఇప్పటికే కాలేదని చెప్పేసి వాళ్ళ బాధని బయటకు రోడ్డు పక్కన వచ్చి చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా కూడా చివరి గడియలు ఉన్నాయి మీకు, చివరి గడియలు తెలుసుకోండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. తల్లులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
కూర్చోండి కూర్చోండి
స్వామి అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
సుంకన్న ఉపాధ్యక్షుడు స్వామి,
ఆయన ఉపాధ్యక్షుడు.
ముందురా ముందురా ఉపాధ్యక్షుడు స్వామి.
మీరు ఎవరు చెప్తే వాళ్ళకి వేస్తాను.
అట్లా సరే ఆడోళ్ళు ఒకరు పెట్టుకోమన్నారు.
అట్లా ఉండు సురేష్.
అట్లే ఉండు, అట్లే ఉండు.
అట్లా.
రైట్.
ఓకే, కూర్చోండి.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కార్మికుల ఐక్యత! మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత! మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత! సిఐటియు! సిఐటియు! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులు వెంటనే! పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులు వెంటనే! పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులు వెంటనే!
కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి!
కార్మికుల ఐక్యత! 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 కార్మికుల ఐక్యత!
ఈరోజు గుత్తి పట్టణం, గుత్తి పట్టణానికి చరిత్ర ఉంది. మరి రాజులు నివసించిన క్షేత్రం ఇది. మరి అటువంటి రాజులు నివసించిన క్షేత్రంలో రాజరికానికి సరిపోయే వసతులు ఏవైతే ఉన్నాయో అన్నీ ఏర్పాటు చేశారు గతంలో. మరి వాటన్నిటినీ కూడా ఈరోజు పెడచెవిన పెట్టేసి మరి ఇక్కడ ప్రజలందరినీ కూడా దారికి వదిలేసి వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇక్కడ మున్సిపల్ అధికారులు ప్రజలకి నీటి వసతి కల్పించడంలో ఎంత కష్టపడుతున్నారో మేము చూస్తున్నాం. మా వాళ్ళకి 20 రోజులకు ఒకసారి కానీ నీళ్లు పంపించలేని పరిస్థితి. మరి 20 రోజుల వరకు అదే నీటిని నిల్వ చేసుకొని ఇక్కడ ప్రజలు మరి అనుభవిస్తున్న తీరు.
అటువంటి కష్టాల్లో కూడా వీళ్ళు గత 5 సంవత్సరాల నుంచి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వారిని నోరు విప్పకుండా, నోరు విప్పితే ఏ కేసు పెడతారు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసిన తీరు, ఇవన్నీ చాలా బాధాకరం. ఈరోజు మానవ హక్కులు హరించుకుపోయిన తరుణం. వీటన్నిటికీ సమాధానం ఒక్కటే, భవిష్యత్తులో మన జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన, ఈ రాష్ట్రానికి పట్టిన జగన్మాయ ఏదైతే ఉందో వైదొలగాలని, వాటికి ఓటుతో బుద్ధి చెప్పబోతున్నామని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి 5 సంవత్సరాల నుంచి ఇక్కడ మున్సిపల్ కార్మికులు చేస్తున్న సేవలు, పడుతున్న కష్టాలు, మీరిచ్చిన వాగ్దానాలు ఎక్కడన్నా పొంతనున్నాయని చెప్పేసి అడుగుతున్నాం. మరి వీళ్ళకి జీతభత్యాలు ఏవైతే ఉన్నాయో మీరు ఇస్తున్నవి వాళ్ళకి ఎక్కడా చాలు లేదని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్న తీరు, ఇన్ని రోజుల నుంచి వాళ్ళు కడుపులో పెట్టుకొని ఈరోజు మీకు అధికారం తగ్గిపోతుంది, ఇక భవిష్యత్తులో మీరు మరిగి అధికారంలోకి రాలేరు అని వాళ్ళు చూపించడానికే ఇంతకాలం వెయిట్ చేశారు. ఇప్పుడు చివరి నిమిషంలో వాళ్ళు గలం విప్పుతున్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఇప్పుడైనా కూడా చివరి నిమిషంలో మీకు కేవలం 30 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 30 రోజుల లోపల మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో వాటన్నిటినీ నెరవేర్చే దిశలో మీరు అడుగు వేస్తే కనీసం ఒక మనిషిలాగైనా రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి ఉంటుంది మీకు. లేకపోతే మీరు చరిత్రహీనులు అవబోతున్నారని చెప్పేసి మున్సిపల్ కార్మికుల వేదిక సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మరి మీరు చేసినా చేయకపోయినా భవిష్యత్తులో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేము 30 రోజుల లోపలే వీళ్ళ సమస్యలన్నీ పూర్తి చేపిస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.